Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి అసలు స్టవ్తోనే పని లేకుండా ఇంట్లోనే ఫ్యాన్ గాలి కింద పెట్టుకునే కరకరలాడే వడియాలు. ఈ వడియాలు చాలా ఈజీగా పెట్టేసుకొని వన్ ఇయర్ పాటు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ క్రిస్పీ అండ్ టేస్టీ వడియాలను ఎలా పెట్టాలో చూసేద్దాం. ఈ వడియాల కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు సాబుదానాన్ని తీసుకొని నీళ్ళతో ఒకసారి శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకోండి. ఇప్పుడు ఈ సాబుదానాలోకి అదే కప్పుతోటి ఒక కప్పు వరకు వాటర్ను పోసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అదే బౌల్లోకి ఏ కప్పుతోటి సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల దొడ్డు అటుకులను తీసుకొని ఒకసారి నీళ్లు పోసుకొని శుభ్రంగా కడగండి. నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు వాటర్ను పోసుకొని వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా జస్ట్ అటుకులు మునిగేంత వరకు వాటర్ ఉంటే సరిపోతుంది. ఈ రెండిటిని వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత చూడండి, సాబుదానా పూర్తిగా వాటర్ని అబ్జర్వ్ చేసుకొని ఇలా మెత్తగా సాఫ్ట్గా అవుతాయి. అటుకులు కూడా చక్కగా పొడి పొడిగా అవుతాయి. ఇప్పుడు ఈ రెండిటిని వన్ బై వన్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా కొన్ని అటుకులు, తర్వాత కొన్ని సగ్గుబియ్యాన్ని, దీనికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక అరకప్పు వరకు వాటర్ను పోసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేయండి. వాటర్ మరీ ఎక్కువగా వేయకండి, కన్సిస్టెన్సీ ఇలా వచ్చేటట్టు కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ను ఒక బౌల్లోకి వేసుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లోకి మిగిలిన అటుకులు, మిగిలిన సగ్గుబియ్యము, దీనికి సరిపడా సాల్ట్, కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేయండి. ఈ బ్యాటర్ను కూడా అదే బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసి పిండిలో పూర్తిగా కలిసేలా ఒక నిమిషం కలపండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా గట్టిగా ఉంటేనే మనకు వడియాలు వత్తడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు జంతికల మిషన్ తీసుకొని స్టార్ షేప్ ఉన్న బిళ్ళను పెట్టుకొని ఇలా గుంటె గరిటెతో పిండిని ఇందులో ఫిల్ చేసుకోండి. తర్వాత పాలిథిన్ పేపర్ పైన కానీ కాటన్ క్లాత్ పైన కానీ ఇలా వడియాలాగా ఒత్తుకోవాలి. ఎండ ఉంటే మాత్రం ఎండలో పెట్టడానికే ప్రయత్నించండి. ఎండ లేని వాళ్ళైతేనే ఫ్యాన్ గాలి కింద పెట్టిన టూ డేస్లో ఆరిపోతాయి. మా ఇంట్లో కొంచెం బాల్కనీలో కొద్దిగా ఎండ వచ్చింది కాబట్టి నేను ఒక వన్ టూ అవర్స్ ఎండలో పెట్టాను. మీరు కూడా ఎండ ఉంటే మాత్రం ఎండలోనే పెట్టండి. ఇవి ఫ్యాన్ గాలి కింద కూడా చక్కగా ఆరిపోతాయి. చూడండి, టూ త్రీ డేస్లో ఇలా గలగల అయిపోతాయి. ఇవి ఒక రెండు మూడు రోజుల పాటు ఎండితేనే మనము వన్ ఇయర్ పాటు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు వేడి వేడి నూనెలో వేసుకుంటూ డీప్ ఫ్రై చేద్దాం. చూడండి, నూనెలో వేసిన తర్వాత అవి ఎంత చక్కగా పొంగుతున్నాయో మీకు అర్థమవుతుంది. అసలు ఇందులో మనం వంట సోడా కూడా ఏమీ వేయలేం, కానీ సగ్గుబియ్యం వేయడం వల్ల ఇలా వడియాలు చాలా పొంగుతాయి. ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ అటుకుల వడియాలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అసలు మనం స్టవ్తో పని లేకుండా వేడి నీళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు, స్టవ్ పైన పెట్టి ఉడికించాల్సిన పని లేదు. ఎంతో ఈజీగా ఎన్ని కిలోల అటుకులతోనైనా చకచకా పెట్టేసుకోవచ్చు.